హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నాగ చైతన్య తల్లి కోరిక మేరకు పెళ్లికి ముందే శోభిత రెండు పెద్ద త్యాగాలను చేయనుందంట. అవేంటో నేడు చూద్దాం. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. హిందూ సాంప్రదాయం ప్రకారం అన్నపూర్ణ స్టూడియోస్లో డిసెంబర్ 4న శోభితా చైతు వివాహ వేడుక జరగనుంది. ఆల్రెడీ శుభలేఖలతో అతిథుల్ని ఆహ్వానించడం ప్రారంభమయ్యింది. మరికొన్ని రోజుల్లోనే శోభితా ధూళిపాళ్ల అక్కినేని నాగ చైతన్య మూడు ముళ్ళ బంధంతో ఒకటి కాబోతున్నారు. సమంతతో విడిపోయాక కొన్ని రోజులు సింగిల్ గా ఉన్న నాగ చైతన్య ఆ తర్వాత శోభిత ప్రేమలో పడ్డాడు. శోభిత కూడా చైతన్యని ఇష్టపడడంతో వీరిద్దరూ రిలేషన్లో బలపడింది. ఆగస్టులో వీరిద్దరి నిశ్చితార్థం సింపుల్ గా జరిగింది. పెళ్లి మాత్రం గ్రాండ్ గా జరగబోతుంది. ప్రస్తుతం పెళ్లికి సంబంధించిన పనులు పూర్తవుతున్నాయి. హిందూ సాంప్రదాయం ప్రకారం అన్నపూర్ణ స్టూడియోస్లో డిసెంబర్ 4న శోభిత చైతు వివాహ వేడుక జరగనుంది. ఆల్రెడీ శుభలేఖలతో అతిథుల్ని ఆహ్వానించడం ప్రారంభమైంది. దీంతో Naga Chaitanya Sobhita wedding card social మీడియాలో వైరల్ అవుతుంది. డిసెంబర్ 4న రాత్రి 8:13 శోభిత మెడలో చైతన్య మూడు ముళ్ళు వేయబోతున్నాడు. ఆ మేరకు ముహూర్తం ఫిక్స్ చేశారు. వెడ్డింగ్ కార్డులో నాగ చైతన్య తల్లిదండ్రుల స్థానంలో అక్కినేని నాగార్జున, అమల, లక్ష్మీ దగ్గుబాటి, ఆమె భర్త విజయ్ రఘువరన్ పేర్లు ఉన్నాయి. అయితే నాగ చైతన్య పెళ్లి విషయంలో శోభితాకి రెండు పెద్ద త్యాగాలు తప్పడం లేదని ప్రచారం జరుగుతుంది. ఇకపై శోభిత పేరు మారిపోతుంది. పెళ్లి తరువాత వధువు పేరు ముందు పెళ్లి కొడుకు ఇంటి పేరు చేరడం సహజం. అందులో ఆశ్చర్యమేముంది అనుకోవచ్చు. కానీ ఇంటి పేరు గురించి ఇక్కడ చర్చ కాదు. శోభిత అసలు పేరు మారిపోతుందట. ఇక నుంచి ఆమె పేరు లక్ష్మీ శోభిత అని ఉండబోతున్నట్లు టాక్ వినిపిస్తుంది. శోభిత పూర్తి పేరే అదా లేక పెళ్లి కోసం పేరు మారుస్తున్నారా అనేది క్లారిటీ లేదు. మొత్తంగా శోభిత పేరు మారడం అయితే ఖాయం. మరో ఆసక్తికర విషయం కూడా వైరల్ అవుతుంది. మేకప్ విషయంలో శోభిత కాంప్రమైజ్ కాక తప్పడం లేదు అని టాక్. నాగ చైతన్య ఫ్యామిలీ కోసం శోభిత ఈ నిర్ణయం తీసుకుందట. పెళ్లిళ్ళ విషయంలో హీరోయిన్లు కాస్ట్లీ మేకప్ ఆర్టిస్టులను హైర్ చేసుకుని అందంగా కనిపించడానికి ప్రయత్నిస్తారు. బాలీవుడ్లో ఆలియా, ప్రియాంక చోప్రా లాంటి వాళ్ళు తమ పెళ్లిళ్ళలో మేకప్ కోసం భారీ మొత్తం ఖర్చు చేశారు. కానీ నాగ చైతన్య తాతగారి లేగసీ గౌరవిస్తూ శోభిత సాంప్రదాయబద్ధంగా నేచురల్ మేకప్తో కనిపించబోతున్నట్లు సమాచారం. ఇందులో నాగ చైతన్య తల్లి లక్ష్మీ దగ్గుబాటి కోరిక కూడా ఉందట. నాగ చైతన్య తల్లి కోరిక మేరకు శోభిత పెళ్లిలో ఫారెన్ బ్రాండ్లు కాకుండా కాంచీవరం చీరలు, జ్యువెలరీకి ప్రాధాన్యత ఇవ్వబోతున్నట్టు తెలుస్తుంది. తనకు చెందిన కొంత జ్యువెలరీని లక్ష్మి పెళ్లిలో శోభితాకి ఇవ్వబోతున్నట్లు టాక్. మొత్తంగా కాబోయే అక్కినేని కోడలికి ఇప్పటి నుంచే కాంప్రమైజ్లు తప్పడం లేదు. కానీ శోభిత వీటన్నిటిని సంతోషంగా స్వీకరిస్తుంది. సాంప్రదాయంగా వివాహం జరగడమే తనకి ఇష్టమని ఆల్రెడీ శోభిత ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది. మరి ఈ జంట మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేసి ఈ జంట కోసం లైక్ వేసేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తున్నాను. Thanks for watching.